సో ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా iPhone fifteen pro max ఉన్నదనుకో, మా జీవితం ఎంత ఉంటాయి తెలుసా బంగారం అంటే. మా కెమెరాలు ఎంత వింత కెమెరాలు. మ్యాక్, ఈ మ్యాక్ చూడు, పలక మ్యాక్. నాయన ఈ మ్యాక్ ఇంకా చూడు కిడ్నీ రేట్ ఉంటాయి. నువ్వు వాడితే తెలుస్తుంది. వాడిన ఎప్పుడైనా ఐఫోనా? పద్దెనిమిది వేల పద పద ఏమో కొన కొంటే ఇది కొనాలనా?
ఏడ పద్దెనిమిది స్వామి.
ఈ iphone కంటే అలాగానే వచ్చిన బా మొబైల్ షాప్కి. చూడ మొబైల్ షాప్ చూపి మొబైల్ చూపించాక దిమ్మ తిరిగిపోతుంది. చూడ పలక ఇది శాంసంగే ఉంటుందిలే. సిరీస్ ఎంత ఇది? శాంసంగ్లో సిరీస్ వచ్చి ఏ సిరీస్ ఫోల్డ్ ఫోల్డ్ ఫైవ్ మూడు చూడ మూడు వందల యాభై దినాలనా? చూడ మూడు వందల యాభై దినాలు అంటే మన ఇండియా డబ్బు దాదాపు లక్ష రూపాయలు ఈ పలక ఫోను.
ఇది ఇది తీసుకొని పోవాలా ఇండియా కువైట్.
దేనికి అదే?
నెట్ జుమ్మని తగులుతా
నెట్ సవాయిగా వచ్చాలా? నెట్ బాగా నెట్ ఎక్కువ వచ్చాలా?
ఏడొచ్చింది.
ఆ దాంట్లో ఈ బాక్స్లో వచ్చేది ఎక్కువ నెట్.
అదే ఎత్తుకొని పోవాలా, ఎందుకంటే ఇప్పుడు మన ఇండియాలో వచ్చి ఫైవ్ జీనే కదా జరిగేది.
ఈ ఫోల్డ్ చూడనా కొన చూడనా పలక ఫోన్లా.
అది ఎత్తుకొని పోయి తగిలిచ్చే సిమ్.
అబ్బా భయంకరంగా వస్తుంది ఈ జున్నా. ఇప్పుడు అమ్మ ఈ అయ్యే రేట్లు కూడా అట్టే ఉంటాయి చూడ. మనం ఈ సింపుల్ అదంతా మామూలే.
ఏంది స్వామి ఇది గుర్రు గుర్రు అంటుంది.
ఏ ఫోన్నా ఇది కొనాలి.
ఎస్ ట్వంటీ ఫోర్
ఎమ్మో కొన కొంటే ఇది కొనాలనా? ఈ iphone కంటే బీభత్సం మామూలుగా చూడ.
ఏంది బీభత్సము చూడు ఎంత దూరం
ఉండా చూపి ఒకసారి చూపి, జూమ్ చూపియా చూడు బా. ఇదే S twenty S twenty four ఉంటుంది అల్ట్రా. ఇది దాదాపు హండ్రెడ్ ఎంపీ పోతుంది అబ్బా. దీని రేట్ చూడు ఎంత చూస్తామా, మూడు వందల అరవై దినాలు అంటే లక్ష రూపాయలు అనుకో. ఒక లక్ష ఎంత లక్షల పైన అబ్బా. ఈ మామూలు బీభత్సం ఫోన్లు కాదు, చిన్న ఫోన్లు కాదు. గట్టి లాక్కాకుండా క్యూ క్యూ అని శబ్దం వస్తుంది. ఇది ఎస్ ట్వంటీ ఫోర్ సిరీస్, ఇది S twenty four series. Okay, దీని ప్రైస్ ఎంత ఉన్నది? రెండు వందల డెబ్బై దినాలు అంటే యాభై వేలు కదా. రెండు వందల డెబ్బై దినాలు అంటే యాభై వేలు కదా. ఇది వచ్చి ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా. ఇది చూపించి ఎన్నిసార్లు చూపించావు? S twenty two S twenty four అంటే నార్మల్ ప్రైస్ అంటే నలభై వేలు అటు వస్తుంది ఈ ఫోన్. ఇది వచ్చి ఇది వచ్చి నలభై వేలు అటు వస్తుంది. ఇంకా వెళ్దాం మనం చూపించి చూడా. ఏ ఫోర్టీన్ అంటే ఏ సిరీస్ ఎక్కువ అమ్ముడు పోతాయి నా నిజంగానే. A fourteen, A twenty four ఈ ప్రైస్ చూడు, మనం మళ్ళీ చూద్దాం. యాభై దినాలు అంటే ఎంతనా?
ఇదో ఇదే ఇదో నాది, ఇది
యాభై దినాలు అంటే పదివేలు, పదివేలు ఫోర్ జీబీ ముప్పై ఏడు వేలు ఈ ఫోన్ కదా.
నాది, ఇది దీంట్లో ఇది కిందిది ఎనభై తొమ్మిది దినాలు కిందిది జీబీ.
కింది ఫోన్ ఎనభై తొమ్మిది దినాలు అంటే ఎంత? పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల పద పద
ఏడ పద్దెనిమిది స్వామి, ఇరవై ఒకటో ఇరవై రెండో.
అదే ఇరవై వేలు అంతే అందాజుకి అంతే అనుకో. ఇవన్నీ ఏ సిరీస్లో ఈ డుబ్బి డమ్మీ డమ్మీ టీ కానీ
సేమ్ ఫోన్ నాది, సేమ్ ఫోన్.
నేను కొంటానా? నేను కూడా కొనుక్కోవాలబ్బా. ఇప్పుడు నేను కూడా ఒకటి తీసుకోవాలా.
ఏమది ఓన్లీ iphone.
లే యూట్యూబ్ చేసేయనికి తమ్లైన్కి ఇది పనికిరాదు.
ఏమి ఇది ఏమి
యూట్యూబ్ ఇంకో ఫోన్ ఉండొద్దా? ఇప్పుడు ఏదైనా తమ్లైన్ చేయాలనుకో ఇంకో ఫోన్ ఉండాలి కదా. దిగా దిగా దిగో కిడ్నీలు, ఐఫోన్లు, iphone fifteen pro max చూడా.
ఒకసారి ఎకరం ఉందది
నువ్వు వాడితే తెలుస్తుంది. వాడిన ఎప్పుడైనా ఐఫోనా? నిజం బేకారే, నువ్వు చెప్పింది కరెక్టే. దానిలో ప్రశ్న ఉన్నది. iphone fifteen pro max మూడు వందల డెబ్బై దినాలు ఎనభై వేలు అటున్నది.
అంటే అది
ఎంత స్టోరేజ్ ఎంత ఉంటుంది అనుకున్నావు?
వన్ ట్వంటీ వన్ టూ రెండు వందల యాభై ఆరు జీబీ ఉన్నది ఇప్పుడు వచ్చిన ఫోన్లో స్టోరేజ్ అంతే. ఇది వచ్చి ఫిఫ్టీన్ ప్రో, దీని ప్రైస్ చూడు, ఇదేం జారిపోతాం స్వామి, అతుక్కో తల్లి.
దీంట్లో కూడా వాట్సాప్ లేదా?
మూడు వందల నలభై దినాలు.
దీంట్లో కూడా వాట్సాప్ లేదా?
వాట్సాప్ వాట్సాప్ ఉంటుంది కానీ యాప్ స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. నా నేను కొనిన యాపిల్ వాచ్ పోయింది పోయింది నాది ముషరఫ్ గోన్లో పోయింది. జోలో పెట్టుకునే ఫోన్ చేశారా, ఒక రెండు నిమిషాలు అంతే, అటు వీటు వచ్చినా పోయింది కింద పడి.
ఎలా ఉంది
నూట పది దినాలు నా పీడ పోయిందంటావా?
ఇది? ఏం చేస్తావు? ఏంది ఇది?
పోతే ఇంకేం చేయలేము. ఈసారి కొనుక్కోవాలి బాయ్. వాచ్ చూసినప్పుడల్లా ఏడుపొస్తుంది నాకు.
అదో వాచ్ కనెక్ట్ చేసుకో అంటాడు.
ఇది వచ్చి నూట డెబ్బై నాలుగు. కనెక్ట్ చేసుకోమని చెప్పలా, ఒకటి షో షో ఆఫ్ చూపించాడు వాడు యాపిల్ సంబంధించిన వస్తువులు. ఇది వచ్చి iphone fifteen అబ్బా, నార్మల్ నా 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 అంత సైజే. కాకపోతే వీడు ఏం చేసినాడు రా అంటే దీని వెనకాల ఇది కొద్దిగా iPhone fifteen pro fourteen pro లాగా ఇచ్చినాడు వెనకాల. ఇంతకుముందు వచ్చి గ్లాస్ మెథడ్, ఇప్పుడు వచ్చి ఇది ఒక అట్ట మెథడ్ ఇచ్చినాడు. ఎంత నాది యాభై వేలు అటున్నది, యాభై వేలు యాభై ఐదు వేలు. ఈ ఈ నాకు అన్నాలా అయ్యా మర్చిపోయిన బండిలో పెట్టున్నా.
అదో నాది ఒరిజినల్
ఏ కొనిందే ఈ నేను ఈ కానీ కొనింది సెకండ్ జనరేషను.
ఫస్ట్,
అరవై దినాలు నాది, నలభై ఎనిమిది దినాలు.
ఇది ఫస్ట్ జనరేషన్గా
అరవై దినాలు అంటే అంటే మన ఇండియా లెక్క ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు.
ముప్పై దినాలకు వచ్చింది కదా స్వామి, అరవై ఐదు ఎందుకు?
నాయిస్ క్యాన్సిలేషన్ ఉంటుందనా? నాయిస్ క్యాన్సిలేషన్ ఉంటుంది దీంట్లో. నాయిస్ క్యాన్సిలేషన్ అంటే మొత్తం మూసేస్తుంది సౌండ్ అంతా, సౌండ్ అంతా మూసేస్తుంది.
అంటే అంటే
ఒరే నాయన ఈ మ్యాక్ ఇంకా చూడు కిడ్నీ రేట్ ఉంటాయి, మ్యాక్ల రేటు ఐదు వందల ఒకటిన్నర లక్ష, ఒక లక్ష యాభై వేలు, ఒక లక్ష అరవై వేలు. వచ్చిన అయిపోయింది, పోతున్నా, వచ్చినా ఉండు. ఫోన్ చేసిందా? ఫోన్ చేసిందా?
ఫోన్ చేయలే, బాత్రూమ్కి పోదామని.
బాత్రూమ్కా? టచ్ ఇదా? టచ్గా ఇది కొనాలంటే కిడ్నీలు అమ్ముకోవాలా? ఇదేందో అసలు దీన్ని ఎట్ట వాడతారు నాకు అర్థం కావడంలా.
ఇదే కీవర్డ్
ఓ కొద్ది మంగమ్మ జాడమంగమ్మ టచ్ పనిచేయదు.
అంటే టచ్ కానీ పనిచేస్తుందేమో.
ఇది మౌస్ చూడ, చిన్న రేట్లు, చిన్న రేట్ ఉండవా.
అదో ఇదే.
ఇది మనకి ఏ టీవీకైనా కనెక్ట్ చేసుకునేది. రేట్ చూడు, ట్రాన్స్లేట్ చేసుకోండి, కిడ్నీ రేట్లు ఉంటాయి. కంప్యూటర్ ఎంత చిన్న రేటు ఉండవు ఇయ్య యా అన్న ఇది చేసిన వాళ్ళకి. ఇదబ్బా ల్యాప్టాపా ఎయిర్, ఇది వచ్చి రెండు వందల నలభై దినాలు అంటే మన ఇండియాలో అరవై వేలు ఉన్నది మ్యాక్. ఈ మ్యాక్ చూడు, పలక మ్యాక్, ఈ మ్యాక్ రేట్ చూడు, ఈ మ్యాక్ ఎయిర్ చూడు, ఇంకో మ్యాక్ బుక్ పదహైదు ఇంచులు. ఇవన్నీ కొనాలనుకో ఒక నాలుగైదు కిడ్నీలు అమ్ముకుంటే నాలుగైదు కిడ్నీలు అమ్ముకుంటే ఓకే, అప్పుడు వస్తుంది ఈ ల్యాప్టాప్, అప్పుడు వస్తుంది మనకు. అదబ్బా ఇదైతే ఒక కిడ్నీ రెండు కిడ్నీలు అమ్ముకోవాలి ఈ ల్యాప్టాప్ కొనాలంటే మనం రెండు కిడ్నీలు అమ్ముకుంటే వస్తుంది, అంత రేటు నాది. అదిగో బాబాయ్ గేమింగ్ సంబంధించింది పిఎస్ ఫోర్. దీని రేట్ ఏమన్నా తెలీదు. దీని రేట్ వచ్చి నాకు తెలిసి నలభై వేలు వస్తుంది అబ్బా. మన ఇండియాకి ఇక్కడికి ఒక పది పదివేలు తక్కువ ఉంటుంది అనుకో, ఐదు వేలు పదివేలు తక్కువ ఉంటుంది.
PS four PS four లేదు, పిఎస్ ఫైవ్ ఉన్నది ఉండొచ్చు కానీ ఎతకాల. ఈ టీవీలు చూడు ఎలా ఉన్నాయి టీవీలు. మా కెమెరాలు వింత వింత కెమెరాలు, రేట్లు చూడు ఎంత ఉన్నాయో. కానీ లెన్స్ వచ్చి వంద వంద దినాలబ్బా, ఇరవై ఐదు వేలు ఈ ఒక్క లెన్స్ వచ్చి. దీనికి ఎంఎం ఉంటుంది ఎక్కువ, అందుకని. కెమెరాలు నికాను ఫోటోగ్రఫీకి మంచి కెమెరాలు పనికొచ్చాయి. చిక్కు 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 తినొచ్చా ఇది, నేను పెట్టినది తినేయండి. ఇప్పుడు తిండిపోదు చేష్టాలు అవన్నీ మాట్లాడుతూ ఉంటా. చిక్కు చిక్కు చిక్కు. ఇది ఒక చిన్న camera, hand camera, power shot. ఇది ఎంత ఉంటుంది? ఈచ అరుచదా కేకలేచ్చదా అర్థం కాదు. వస్తుంది నాకు తెలిసి ఒక యూట్యూబర్కి కెమెరాలు అవసరం లేవు, మొబైల్ ఉంటే చాలు. ఇది సింపుల్ బడ్జెట్లో వస్తుంది. కానీ దీని లెన్స్ ఆడించి కొంటామా, దీని లెన్స్ సపరేట్ కొనాలేమో. గేమింగ్ చైర్, గేమింగ్ చైర్ మావా మితమైన ఉంటాయి. ప్రొఫెషనల్ గేమింగ్ గేమర్స్ ఉంటారు చూడు, వాళ్ళకైతే పనికొచ్చాయి. కర్రు టీవీ, టీవీ ఇరిగిపోయింది అనుకున్నా మానిటర్ ఇరిగిపోలా. ఎటకరాలు ఎక్కువ మనకు. వీడియో వీడియో కడతా మా జీవితం. ఈ ఎంత ఉంటాయి తెలుసా బంగారం అంటే? ఎనిమిది వందల ఇరవై ఇరవై ఆరు దినాలు. नहीं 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 ओपन नहीं, टच बस ऐसे ऐसे टच टच कर दिया बस, ओपन नहीं कर रहे। नहीं वो क्यों ओपन करेगा भैया? రెండు లక్షలు, రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల ముప్పై వేలు. ఇవన్నీ అంటే ఓన్లీ జస్ట్ సపరేట్గా మనకు బంగారంతోనే చేస్తారు. దీనికి సంబంధించిన సామాన్లు, దారాలు, గీరాలు అంటే చెప్పినా మీకు. ఇది డైమండ్లు అబ్బా, మూడు లక్షలు, రెండున్నర లక్ష, రెండు లక్షలు. ఇటాలియన్ ఇటాలియన్ ఎయిటీన్ కే అంట. ఇవి కొనాలంటే మనం ఏడ కొంటాము? పొద్దున్నే టిఫిన్ తినలేము, ఇవి కొంటామంట. ఇంకా చాలా ఉన్నదబ్బా, ఎదిగితే ఎతికినంత సబాయిగా ఉన్నాయి అలగానీలు అలగానీలు మనకు ఎలక్ట్రానిక్స్ అన్నీ. నేను జస్ట్ మొబైల్ చూపించేయడానికి వచ్చిన, మొబైల్స్ కోసం వచ్చిన. అంటే ఎంత రేట్ ఉంటాయని జస్ట్ మొబైల్స్ మొబైల్. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ కువైట్లో చాలా తక్కువ దొరుకుతాయేమో. ఇప్పుడు సపోజ్ ఒక iphone తీసుకుందాం అనుకున్నాము మనం, ల్యాప్టాప్లు, మ్యాక్ బుక్లు అన్నీ తీసుకున్నాం మనం. మహా అంటే ఏదైనా కొంటున్నాం అంటే యాపిల్ వస్తువులు ఒక iphone తీసుకుంటాం. సో ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా iphone fifteen pro max ఉన్నదనుకో, మన ఇండియాలో లక్ష నలభై వేలు, లక్ష యాభై వేలు. కానీ ఇక్కడ మనకు లక్ష రూపాయలకు వస్తుంది. అంటే దాదాపు మన ఇండియాకి ఇడికి ఇరవై వేలు ముప్పై వేలు తక్కువకు వస్తుంది. అర్థం కాలా? ఏదైనా యాపిల్ ప్రోడక్ట్ మనం కొనాలనుకో అది కొద్దిగా తక్కువ వస్తుంది. సపోజ్ ఏదైనా ఆండ్రాయిడ్ మొబైల్ అనుకో, ఇప్పుడు మన ఇంటికాడ ఇరవై ఐదు వేలు పెట్టి ఒక ఆండ్రాయిడ్ మొబైల్ కొంటున్నాం, కొంటున్నావా లేదా? సో అదే ఆండ్రాయిడ్ ఫోన్ ఇక్కడ కొన్నాం అనుకో, మనకు ఒక ఐదు వేలు పదివేలు తక్కువగా వస్తుంది, ఇక్కడ తక్కువ రేటుకి వస్తుంది. ఎందుకురా అంటే అది నాకు కూడా తెలియదు కారణం ఏమో, మనకేం తెలుసో. కానీ ఈ గల్ఫ్ కంట్రీలో మనకు ఎలక్ట్రానిక్స్ అనేవి తక్కువగా వచ్చాయి. అర్థమైందా మీకు? నిజంగా చాలా మంచి మొబైల్స్. అంటే మనము బడ్జెట్లో తక్కువ కొనుక్కోవచ్చు, అట్లా ఎక్కువ కొనుక్కోవచ్చు. iphone అయితే చాలా తక్కువ. మనకు సామ్సంగ్ సంబంధించింది ఏదైనా రిపేర్ వచ్చిందనుకో ఇక్కడ ఎక్కువ రేటు, అదే iphone అనుకో ఇక్కడ తక్కువ రేటు. ఎందుకంటే అంటే ఇక్కడ యాపిల్ ప్రోడక్ట్ ఎక్కువ దొరుకుతాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ iphone వాడతారు కదా, అట్లాంటి మిగిలింటి అయినా లేకపోతే ఇంకేదైనా కానీ ఏదో మొత్తానికి ఇక్కడ యాపిల్ సంబంధించిన రిపేర్ వచ్చినాయి అనుకో అది తక్కువ పోతుంది మనకు. అట్లానే మనకి యాపిల్ వస్తువులు కూడా కొద్దిగా మనకు బడ్జెట్లో అయినా దొరుకుతాయి. మన ఇంటికాడ లక్ష నలభై వేలు పెట్టాలి ఒక iphone కొనాలంటే. అసలు iphone ప్రో మ్యాక్స్లో అయితే ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్లు కొనాలంటే అది కలే. అంత డబ్బు ఏడకొంట లక్ష నలభై వేలు పెట్టి ఆడుకుంటున్నావా? ఒకవేళ మనం ఒక లక్ష పెట్టినారా అంటే ఒక మంచి fourteen pro max fifteen pro max వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ ప్రో అయినా ప్రో మ్యాక్స్ అయినా అంత బాగుంటుంది. ఇక్కడ మొబైల్స్ తక్కువలో దొరుకుతాయి అబ్బా, అంతే. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే నేను సరిగ్గా చూపిలా మీకు, జస్ట్ మొబైల్స్ మాత్రమే చూపించాయి. ఎందుకంటే నాకు మా కోవిడ్ పిల్లడు ఫోన్ చేసినాడు, అప్పుడు నేను జస్ట్ వాళ్ళని అక్కడ మాల్లో ఇస్పిటానికి పోయినా, నాకు డ్యూటీ మీద పోయినా, అంతేగాని అదే పదిగా పాలా కదా. జస్ట్ ఒక పది నిమిషాలు ఆర్డర్ చూపించా మొబైల్స్. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదిరినప్పుడు చూద్దాం, ఎందుకంటే అదే పదిగా పోలేను, నాకు వర్క్ ఉంటుంది కదా. వర్క్ టైంలో మీకు ఇట్లాంటివి చూపించా, ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? Bye bye. తెలుసు కదా ఏం చేయాలో, టిక్కు టిక్కు అంటే అర్థమైంది. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టాను ఎలాగా టిం.